శాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్ళిన పిచ్చినా కొడుకులు అంటున్నాడు అందరినీ. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాస్తులు అందరినీ పిచ్చినా కొడుకులు అంటున్నాడు వీడు. చూడండి, వీడి శాస్త్రాన్ని ముందుకు తీసుకుపోయిండంట. చదువు రానోడు ఆడాడ ట్రైనింగ్లు తీసుకొని వీడి శాస్త్రాన్ని ముందుకు తీసుకుపోయిండంట. ఇక్కడ మంచి ఎగ్జాంపుల్ చెప్తా, మీరు చాలా శ్రద్ధగా వినండి. ఫస్ట్ వీడు ఏం చేసిండు? బుక్ స్టోర్లో ఉన్న పుస్తకాలు తెచ్చుకొని ఈశాన్య ద్వారాలే వాస్తు చెప్పిండండి, మూల ద్వారాలే చెప్పిండు. మధ్యలో ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి దగ్గర పోయి అక్కడ ఓ 2-3 రోజులు నేర్చుకొని వేరే దగ్గరికి పోయిండండి. అప్పుడు మధ్య ద్వారాలకు వచ్చిండు. మధ్య ద్వారాల గురించి అన్నీ చెప్పి ఎవరు పెట్టుకుంటలేరు. ఇప్పుడు మధ్య ద్వారాలు ఎవరు పెట్టుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, స్థలాలు డిగ్రీలకు దొరుకుతలేవని కదా. ఇప్పుడు ఈ మధ్య ద్వారాలు వదిలేసి ఈశాన్య ద్వారాలు, మనుషులకు మధ్య ద్వారాలు కలిసి రావని మొన్న చెప్పిండండి. మళ్ళీ ఇప్పుడు ఈశాన్య ద్వారాలకు వచ్చిండు, అంటే సొంత సిద్ధాంతానికి వచ్చిండు. ఈశాన్య ద్వారాలు పాటియ్యడు, మధ్య ద్వారాలు పాటియ్యడు, వీడి సొంత సిద్ధాంతం పాటిస్తాడు. మరి ఇట్లాంటి పిచ్చోళ్ళు శాస్త్రాన్ని ముందుకు తీసుకుపోతారా అండి? ఎప్పటికీ తీసుకుపోరు. వీళ్ళ కోసం, వీళ్ళు బతకడం కోసం జనాలతో ఆడుకుంటారు, ప్రజల జీవితాలతో ఆడుకుంటారు అన్నట్టు.